మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి పార్టీల నాయకుల వినూత్న ప్రచారాలకు శ్రీకారం చుడుతున్నారు. ఎన్నికల ప్రచారంతో దుబ్బాకలో రాజకీయ వేడి జోరయ్యింది.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని పదహారో వార్డుకు చెందిన బీఆర్ఎస్ అభ్యర్థి దేవుని రాజు సెలూన్ షాప్లో వ్యక్తికి కటింగ్ చేసి ఓటును అభ్యర్థించారు. ఇరవయో వార్డుకు చెందిన కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి అఖిల సాయి తేజ మగ్గం నేస్తూ చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. పదిహేడో వార్డుకు చెందిన బీఆర్ఎస్ అభ్యర్థి వార్లకుండ సుభద్ర శ్రీధర్ మహిళలతో కలిసి ఇంటింట ప్రచారం చేస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఒకటో వార్డుకు చెందిన కాల్వ రజిత నరేష్ ఆలయంలో పూజలు నిర్వహించి ఇంటింట ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన పదిహేనో వార్డుకు చెందిన అనంతుల భాగ్యమ్మ శ్రీనివాస్, పద్నాలుగో వార్డుకు చెందిన తునికి సురేష్ కాంగ్రెస్తో కలిసి ఇంటింట ప్రచారం చేపట్టారు. మున్సిపల్ ఎన్నికల్లో ఇలా ఒకరికన్నా ఒకరు వినూత్నంగా ప్రచారం చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
ఇరవై ఇరవై వార్డులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా అఖిల ఐరేని అఖిల సాయితేజ గౌడ్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. వార్డులో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందినాయని ప్రజలు గుర్తు చేస్తున్నారు. జీరో బిల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, చీరలు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ అందుతున్నాయని ప్రజలే గుర్తు చేస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేస్తామని ప్రజలే బ్రహ్మరథం పడుతున్నారు. ద దయచేసి అందరు కాంగ్రెస్ పార్టీకి, ప్రతి మున్సిపల్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అందరు ప్రజలు సహకరించాలి. మనకు ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు. ప్రజల కోసం కొట్టడానికి కాంగ్రెస్ కార్యకర్తలం అందరము ముందుండి ప్రభుత్వం తరపున రావాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందిస్తున్నాము. దయచేసి అందరూ సహకరించండి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియండి. ఇరవై వార్డు తరపున అఖిల సాయితేజ మేము నిలబడ్డాం. మరొకసారి దయచేసి గుర్తు చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మమ్మల్ని గెలిపియండి.